అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ఎన్ ప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి విద్యాశాఖ వారు ఒక ప్రకటన అనేది తెలియజేశారు. దాని గురించి చూద్దాం. ఏపీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్లలో అడ్మిషన్ల పెంపుపై పాఠశాల శాఖ విద్యాశాఖ కీలక ఆదేశాలు అనేది జారీ చేశారు. జూలై పన్నెండు వరకు స్పెషల్ డ్రైవ్ అనేది కొనసాగించాలని, బడి చదివే ఏడు పిల్లలను గుర్తించేలా ఇంటింటికి సర్వే చేయాలని, విద్యార్థులకు అందించే పథకాల గురించి తల్లిదండ్రులకు వివరించాలని ఆ ఈ ప్రకటనలో పేర్కొన్నారు. బడి మానేసి పిల్లలు మానేసిన పిల్లల్ని గుర్తించి తిరిగి చేర్చుకోవాలని, అలాగే హెచ్ఎంలను ఈ ఆదేశాలు పాటించేలా డిఈఓలు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అంటే ఏంటంటే చదువుకునే పిల్లలు అనేది చదువు మానేయకుండా ప్రతి కుటుంబంలో ముందుకు వెళ్ళాలని వారు ఈ ప్రకటనలో తెలియజేశారు. కాబట్టి ఎవరు బడి మానిపించాల్సిన అవసరం లేదు. మీ పిల్లల్ని మంచి భవిష్యత్తు అనేది అందించండి. చదివే వారి భవిష్యత్తు, చాకిరీ భవిష్యత్తు కాదు. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందితో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.